బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఒడిశాలోని పూరి జగన్నాథ రథయాత్ర తరహాలోనే భక్తులు గుజరాత్లోని గోల్వాడాలో రథయాత్రను నిర్వహించారు. అయితే నిర్వాహకులు యాత్రలో ప్రత్యేక ఆకర్షణకు ఏనుగులను తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో యాత్ర ప్రారంభమైన 10 నిమిషాలకు అందులో ఉన్న ఒక ఏనుగు ఉన్నట్టుండి బీభత్సం సృష్టించింది. అయితే ఏకంగా భక్తులపైకి దూసుకువెళ్లింది. దీంతో భక్తులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. ఏనుగు దాడి నుంచి తప్పించుకునేందుకు ఎక్కడి వారు అక్కడికి పరుగులు తీశారు. దీంతో స్వల్ప తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో పలువురు భక్తులు గాయపడ్డారు. వెంటనే అప్రమత్తమైన అధికారులు ఆ ఏనుగును అదుపు చేశారు. అయితే తొక్కిసలాటలో గాయపడిన భక్తులను చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అయితే మీరు UTV స్క్రీన్ మీద చూస్తున్నారు, ఆ ఏనుగులు అక్కడ తీసుకొచ్చారు. స్పెషల్ అట్రాక్షన్గా ఉండడానికి ఏనుగులను తీసుకొచ్చారు ఆ రథయాత్రకి. అయితే ఉన్నట్టుండి ఒక ఏనుగు భక్తుల మీదకి దూసుకు వెళ్ళింది. ఈ ఒక్కసారిగా ఏనుగు దూసుకురావడంతో వాళ్ళు భయభ్రాంతికి గురయ్యారు. అయితే తొక్కిసలాట అయితే జరిగింది. అక్కడ ఎక్కువ సంఖ్యలో భక్తులు కూడా రావడం జరిగింది. సో చూస్తున్నారు కదా, UTV స్క్రీన్ మీద ఒక్కసారిగా అక్కడ ఉన్న ఏనుగులు కూడా అక్కడ జనాల మీదకి రావడం మొదలుపెట్టింది. అందులో ఉన్న ఒక ఏనుగే. అయితే ఒక్కసారిగా అలా ఏనుగు రావడంతో అక్కడ జనాలు భయభ్రాంతులకు గురయ్యి తొక్కిసలాట అయితే జరిగింది. అక్కడ తొక్కిసలాట కారణంగా కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని అక్కడ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చికిత్స అందించి వాళ్ళని దగ్గరున్న హాస్పిటల్కి అయితే పంపించడం జరిగింది. అక్కడున్న ఏనుగును కూడా వాళ్ళు అదుపు చేశారు. అయితే మనం చూస్తున్నాం PURI జగన్నాథ్ టెంపుల్ తరహాలోనే గుజరాత్లో కూడా ఇలాంటి రథయాత్రనే జరిగింది. అయితే ఇదే సందర్భంగా అక్కడ స్పెషల్ అట్రాక్షన్గా ఉండడానికి ఏనుగుల్ని కూడా తీసుకురావడం జరిగింది. అదే సమయంలో ఉన్నట్టుండి ఒక ఏనుగు అక్కడ బీభత్సం సృష్టించింది. ఒక్కసారిగా అక్కడున్న జనాల మీదకి దూసుకు వెళ్ళింది. అయితే మనం చూస్తూనే ఉంటాం, రథయాత్ర పూరి జగన్నాథ్ టెంపుల్లో అయితే రథయాత్ర జరుగుతుంది. అదే తరహాలోనే ఇప్పుడు గుజరాత్లోని కోల్వాడాలో కూడా రథయాత్ర అయితే నిర్వహిస్తున్నారు. అదే సందర్భంగా నిర్వాహకులు యాత్రలో ప్రత్యేక ఆకర్షణ కోసం ఏనుగులను కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఇదే నేపథ్యంలోనే యాత్ర ప్రారంభమైన 10 నిమిషాల్లోనే అందులో ఉన్న ఒక ఏనుగు ఉన్నట్టుండి బీభత్సం సృష్టించింది. అయితే ఏకంగా భక్తులపైకి దూసుకు వెళ్ళింది. దీంతో అక్కడున్న భక్తులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. ఒక్కసారిగా వారు పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. ఏనుగు దాడి నుంచి తప్పించుకునేందుకు అక్కడి వాళ్ళు ఎక్కడికక్కడ పరుగులు తీయడంతో స్వల్పంగా తొక్కిసలాట కూడా చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనలో పలువురు భక్తులు గాయపడడం జరిగింది. వెంటనే అక్కడి అధికారులు అప్రమత్తమై ఏనుగును అదుపు చేసే ప్రయత్నం చేశారు. తొక్కిసలాటలో గాయపడిన భక్తులను కూడా చికిత్స అందించిన తర్వాత సమీపంలోని ఆసుపత్రికి తరలించారు.